చిన్నప్పుడు మనం ఎన్ని ఆటలు ఆడుకున్నాం మనకు తెలుసు, ఎన్నో ఆటలు ఆడుకుంటారు. ఇప్పుడంటే పిల్లలు ఆటలు పోయాయి, ఏది ఫిజికల్గా ఆడే ఆటలు పోయి అంతా ఇదే, అంతే కదా. ఈ మధ్య పిల్లల్ని చూసారా, ఇది పట్టుకోవడం ఇంకా అంతే. అందుకే చూడండి, చిన్న చిన్న పిల్లలకి అప్పుడు ఏమేసేస్తున్నారు, కళ్ళజోళ్ళు వేసేస్తున్నారు. ఎందుకు కళ్ళజోడు పడిపోతుంది వాళ్ళకి? సైట్ వచ్చేసింది. ఎందుకు సైట్ వచ్చేసిందంటే చిన్న వయసు నుంచే కళ్ళు స్ట్రెయిన్ అయిపోతున్నాయి, చిన్న వయసు నుంచే కళ్ళు స్ట్రెస్ అయిపోతున్నాయి. అది ఇంత దగ్గరకు పెట్టుకుని చూస్తే కళ్ళు ఎందుకు పనిచేయవు, రెటీనా ఎందుకు పనిచేయదు? మీరు చూడండి, 10 ఏళ్ల పాటు, 10 ఏళ్ల వయసు వచ్చేంత వరకు మీ పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చారంటే ఆ తర్వాత మీరు కంటి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉండాలి. ఇది నిజం, రాసి పెట్టుకోండి. 10 ఏళ్ల వయసు వచ్చేంత వరకు మీ పిల్లలకు సెల్ ఫోన్ అలాగే ఇస్తే, వాడు రోజులో కనీసం 2 గంటలు సెల్ ఫోన్తో ఉంటే తర్వాత ఖచ్చితంగా 10వ సంవత్సరం దగ్గర నుంచి మీరు ఏ హాస్పిటల్ చుట్టూ తిరగాలి? ఐ హాస్పిటల్ చుట్టూ తిరగాలి, కళ్ళ హాస్పిటల్ చుట్టూ తిరగాలి.